నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
డెవలప్ గురించి మేము చెప్తాం. మా నాయకుల గురించి మాట్లాడేంత సీన్ నీకు లేదక్క. నీకు అర్థమవుతుందో లేదో, నా గోటికి సమానంగా అంటావా నువ్వు? ఒక మహిళ మాట్లాడాల్సిన మాటలే నాకు అవి. మహిళ నువ్వు, ఎమ్మెల్యేవు నువ్వు, నిన్ను ప్రజలందరూ గౌరవించి నీకు ఓట్లు వేసినారు. ఓట్లు వేసినారో ఈవీఎంల ద్వారా వచ్చినారో అదైతే ప్రజలకు తెలుసు, దేవునికి తెలుసు. నువ్వు మాట్లాడిన తీరు గోటికి సమానంగా. పరాయి మగవాళ్ళని ఎట్ట మాట్లాడాల్సిన నేర్చుకో. ఈ పక్క నాయకులు ఏమి సన్న జప్పుకోళ్ళు కాదక్క. పదహైదు సంవత్సరంలో మేయర్గా ఉన్న మా మేయర్ సురేష్ అన్న గారు రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, మినిస్టర్ మైనార్టీగా ఉన్నారు. మా నాయకులను నువ్వెట్ట మాట్లాడుతున్నావు? ఈ రోజు ఎంత రేపంతే, ఈ రోజు ఎంతో రేపంతే. నువ్వు ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లే. మీరు జాగ్రత్తగా మాట్లాడండి. మా నోటికి మేము తాళం పెట్టుకోవడం కాదు, ఫస్ట్ మీ నోటికి పెట్టుకుంటే రాష్ట్ర ప్రజలందరూ నోటికి తాళం పెట్టుకునేట్టు ఉంటుందక్క. మీరు ఏమనుకోకుండా మీరు ఫస్ట్ నోటికి తాళం పెట్టుకోండి. మీ డెవలప్ గురించి, మాటల గురించి చర్చించుకుందాం. నువ్వు ఎప్పుడైనా పిలిచాక మేము రెడీగా ఉన్నాం. Thank you.